కమిషనర్ గారు చెప్తున్నారంటే ఇప్పుడు తెలుసుకుంటానండి అంటున్నాడు ఆయన.
ఏమిటిది?
ఇది ఇక్కడ జరిగింది అంటే మరి ఎక్కడ ఎవరు చేసినారని అంటే తెలుసుకుంటాను, అది వచ్చి చేసింది కూడా నాకు తెలియదు, వస్తాను నేను అంటాడు. ఇంత పెద్ద పని ఎట్లా అంటే టెండర్ పిలుస్తాను అంటాడు. అంటే టెండర్ పిలవకుండానే పనులు అవుతున్నాయా? ఏ చెప్పండి, కౌన్సిల్లో పర్మిషన్ లేకుండా జరుగుతున్నాయా? కౌన్సిల్ మీటింగ్ పెట్టాడు. కౌన్సిల్ మీటింగ్ పెట్టాలంటే భయము. ఆయన పైన ఆయన అధికారి ఎక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలా? ఎస్ కౌన్సిల్ మీటింగ్ పెడితే వస్తాను, లేకుంటే లేదు అంటే ఎస్ పెట్టాడు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి? ఇది దౌర్భాగ్యమా? తాడిపత్రి పెట్టే దరిద్రమా ఇది? ఎవరికి తెలియదు. వచ్చి తెలిసిన ఎవరైనా చూస్తే చూడండి ఒకసారి, భూకంపం ఏమైనా వచ్చిందా? ఏమైనా ఏమైనా పెట్టి పగలగొట్టారా చెప్పండి, మీరే చెప్పండి ఒకసారి. మీరు చూడండి ఇది పరిస్థితి. ఇది ఎక్కడి న్యాయం ఇది?
మళ్ళీ ఏమంటే అభివృద్ధి చేస్తా అంటే అభివృద్ధి చేస్తా అంటే తెలుగుదేశం కౌన్సిలర్స్ అడ్డం పడుతున్నారు, అది ఇది అంటారు.
ఇంత జరిగినా కూడాను కమిషన్ కదలడు, ఆ డిఈ కదలడు, ఏఈ కదలడు.
ఏంది అభివృద్ధి చేస్తారు? ఇది అభివృద్ధి. రోడ్లు వేసిన దాన్ని ఇట్లాంటి అభివృద్ధి ఎన్నేళ్ళు చేస్తారు? మా చైర్మన్ సార్ అయితే ఇట్లాంటి అభివృద్ధి దిన్న ఒకటి చేసుకుంటూ పోయిందిరేమో. చిన్నది ఏదైనా డ్రైనేజ్ తీసుకోవాలంటేనే మున్సిపల్ ఆఫీస్ అది తీసుకోవాలి, అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, 12 చెప్తారు. కానీ ఇంత తీసుకున్నప్పుడు మళ్ళీ ఎందుకు వీళ్ళు తీసుకోకపోతే కమిషనర్ గారు ఏంది నాకు తెలియనట్టు ఉన్నారు, ఇదేంది నాకైతే అర్థమే కావడం లేదు.
చిన్న రోడ్ కటింగ్ చేయాలంటే కూడా 1.25 లక్ష పర్మిషన్లు తీసుకుండేది. మన కమిషనర్ సార్కి తెలియదంట ఇంత పెద్దది జరిగిండేది. నేను వచ్చి చూస్తానండి అంటారు. ఇంకా ఎవరి జేబులు నింపడానికి చేస్తున్నాడో ఆయన ఇవన్నీ తెలుసులేండి, ఊరందరికీ తెలుసు ఎవరి జేబులు నిండుతున్నాయో అంతా.